Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈరోజు జీడిపప్పుతో ఈ విధంగా చాలా టేస్టీగా ఉండే బర్ఫీని చేసి చూపిస్తున్నాను. ఈ జీడిపప్పు బర్ఫీ ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే పది నుంచి పదిహేను రోజుల వరకు చాలా ఫ్రెష్గానే ఉంటాయండి. ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. మీరు ట్రై చేసే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాత ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ జీడిపప్పు బర్ఫీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసేసుకొని ఇందులో ఒక కప్పు జీడిపప్పు వేసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి. ఈ విధంగా జీడిపప్పులో వాటర్ వేసుకొని ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ బాగా నీట్గా కడిగేసుకోవాలండి. ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత వాటర్ని వంపేసుకొని ఇందులో ఒక కప్పు వేడిగా ఉన్న పాలను వేసుకొని ఈ జీడిపప్పును ఒక గంట సేపు ఈ వేడి పాలలో బాగా నాననివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసి గంట సేపు పక్కన పెట్టేస్తున్నాను. గంట తర్వాత జీడిపప్పు అనేది బాగా నానిపోయి ఉంటుందండి. చూసారు కదా, పాలను బాగా పీల్చుకుని ఉంటుంది. ఇప్పుడు ఈ జీడిపప్పును పాలతో కూడా ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఈ జీడిపప్పు పేస్ట్ను ఒక కడాయిలో వేసుకోవాలి. ఏ కడాయిలో అయితే మనము ఈ జీడిపప్పు బర్ఫీని చేసుకోవాలి అనుకుంటున్నామో అదే కడాయిలో ఈ జీడిపప్పు పేస్ట్ని వేసుకుంటున్నాను. జీడిపప్పు పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒకటిన్నర కప్పుల చక్కెర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చక్కెర కరిగేంత వరకు ఇలాగే బాగా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కంటిన్యూస్గా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కడే కానీ ఆపకూడదు. ఆపామంటే ఇక్కడ జీడిపప్పు కాబట్టి అడుగు తొందరగా పట్టేస్తుందండి. కాబట్టి ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ కోసము. యాలకుల పౌడర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఈలోపు ఒక మౌల్డ్ తీసేసుకొని దానిలో నెయ్యి రాసేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఆ మౌల్డ్లో మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చు, లేకున్నా పర్లేదు. నేనైతే బటర్ పేపర్ వేసుకొని ఈ విధంగా నెయ్యి రాసి రెడీగా పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చుట్టూ ఉన్నదాన్ని కూడా తీసేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనము పావు కప్పు నెయ్యి తీసేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలండి, ఒకేసారి వేసుకోకూడదు. పావు కప్పు నెయ్యి కూడా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ పాలపొడి కూడా వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, ఆప్షనల్ మాత్రమే. ఈ పాలపొడి అనేది మంచి ఫ్లేవర్ కోసం వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకుంటున్నాను.
ఈ విధంగా మనము మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. కడాయికి సపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలాగే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉన్నామంటే కడాయికి సపరేట్ అయిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడే తెలుస్తుంది కదా కొద్దిగా కడాయికి సపరేట్ అయ్యింది కదా. ఇంకొద్దిసేపు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనము మధ్య మధ్యలో పావు కప్పు నెయ్యి కూడా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మనకు బాగా ముద్దలాగా వచ్చేస్తుందండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నప్పుడు మధ్యలో ఒకసారి మనము చెక్ చేసుకోవచ్చు. ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. ఇలాగే మనము కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలాగే మనము కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తుందండి. నెయ్యిని ఒకేసారి వేసుకోకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఈ విధంగా పావు కప్పు నెయ్యి కూడా ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే చూసారు కదా, ఈ విధంగా ముద్దలాగా వచ్చేస్తుందండి. ఈ విధంగా వచ్చినప్పుడు కొద్దిగా పిండిని పక్కకు తీసేసుకొని మనము చెక్ చేసుకోవచ్చు. ఎక్కువ పిండి అవసరం లేదండి, ఇది బాగా కాలుతూ ఉంటుంది. చేతికి నెయ్యి రాసేసుకొని కొద్దిగా తీసేసుకొని ఉండలాగా రావాలండి. అప్పుడు మనకు ఈ బర్ఫీకి కరెక్ట్గా ఉన్నట్లు చూసారు కదా, ఈ విధంగా ఉండలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్లోకి ఈ పిండిని వేసేసుకోవాలి. మనకు కడాయిలో ఈ విధంగా ఉండాలండి. కడాయికి సపరేట్ అయిపోయి ఈ విధంగా కనిపించాలి. అప్పుడు మనము ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ మౌల్లో మొత్తం కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక గరిటెకి కానీ లేకుంటే ఒక బౌల్కి కానీ నెయ్యి రాసేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మౌల్డ్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక చాక్కి నెయ్యి రాసేసుకొని ఈ విధంగా ముందుగానే కట్ చేసుకోవాలి. మరి పూర్తిగా చల్లారిపోయిందంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనము ఐదు నిమిషాల తర్వాత కట్ చేసుకున్నామంటే చాలా సింపుల్గా ఉంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత చేత్తో తీసేసామంటే వచ్చేస్తాయి.
ఈ విధంగా మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ జీడిపప్పు బర్ఫీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా, తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు ఎలా కావాల్సి ఉంటే అలా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి బర్ఫీని. అప్పుడు వేరొక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా వేడిగానే ఉంది కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా చూసారు కదా, చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి రివర్స్ చేసుకుంటున్నాను. పైన ఈ విధంగా తట్టేసామంటే చూసారు కదా, చాలా సింపుల్గా ఉడొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బర్ఫీల్ని మనము తుంచేస్తే వచ్చేస్తాయి. ముందుగానే కట్ చేసుకున్నాం కాబట్టి చాలా సింపుల్గా ఈ విధంగా తుంచేస్తే వచ్చేస్తాయి. ఈ విధంగా జీడిపప్పు బర్ఫీని చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ జీడిపప్పు బర్ఫీలు చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇవి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా ఎంత ఈజీగా ఇలా వచ్చేస్తున్నాయో. ఇప్పుడు మీకు ఈ బర్ఫీని తుంచి కూడా చూపిస్తానండి. చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతూ ఉంటుంది. చూసారు కదా ఈ కాజు బర్ఫీ అనేది ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో.
soft mysore pakని ఇంట్లోనే చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇంత సింపుల్గా soft mysore pakని చేసుకోవడం యూట్యూబ్లో మీరు ఎక్కడ చూసి ఉండరండి, అంత సింపుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అసలు పాకంతో పని లేకుండానే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామందికి పాకం అనేది ఎలా పట్టుకోవాలి, కొద్దిగా తక్కువ ఎక్కువ ఉన్నా సరే ఏమన్నా పాడైపోతుందో అనేసి భయపడుతూ ఉంటారు. కానీ ఈ వీడియో చూసిన తర్వాత చాలా ఈజీగా soft mysore pakని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోగలరు. అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. వీడియోలో నేను టిప్స్ చెప్తూ చేస్తున్నాను, అవన్నీ కూడా మీరు కూడా ఫాలో అయ్యారంటే అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ soft mysore pakని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కడాయి వేసుకొని ఒక కప్పు జల్లించుకున్న శనగపిండి వేసుకున్నాను. హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ అండి. మిల్క్ పౌడర్ అనేది ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒకటిన్నర కప్పుల కరిగించుకున్న నెయ్యి వేసుకుంటున్నాను. వేడి చేయాల్సిన అవసరం లేదు, కేవలం కరిగించుకుంటే సరిపోతుంది. నెయ్యి ఒకటిన్నర కప్పు వేసుకున్న తర్వాత ఇందులోనే ఒకటిన్నర కప్పుల చక్కెర కూడా వేసుకుంటున్నాను.
హాఫ్ కప్పు నీళ్ళు కూడా వేసుకున్నాను. మొత్తం కూడా మనం ఏ కడాయిలో అయితే మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో అదే కడాయిలో వేసేసుకున్నాను. ఈ కొలతలతో చేశారంటే చాలా టేస్టీగా వస్తుందండి మైసూర్ పాకు. తప్పకుండా ట్రై చేయండి. మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే మనము ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, లేకుంటే సగం నెయ్యి సగం ఆయిల్తో కూడా కలిపి చేసుకోవచ్చు. చూసారు కదా, ఎక్కడే కానీ ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చాలా తక్కువ గిన్నెలతోనే ఈ మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువ హడావిడేమీ అనిపించదు. ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే మనకు అడుగు అనేది పట్టేస్తుంది. చూసారు కదా, కలుపుతూ ఉన్నప్పుడు ఈ విధంగా దగ్గర పడుతుంది. స్టవ్ మీద ఈ కడాయి పెట్టే ముందే ఒక మౌల్డ్కి నెయ్యి రాసి రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టిన తర్వాత గ్రీస్ చేసుకోవచ్చులే అనుకోకండి, ఎందుకంటే స్టవ్ మీద పెట్టిన తర్వాత మనము గరిటె అనేది వదలకుండా కలుపుకుంటూ ఉండాలి. కాబట్టి ముందుగానే మనము ఒక మౌల్డ్కి గ్రీస్ చేసి రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా దగ్గర పడుతుంది. అలాగే చుట్టూ కూడా ఇలా గట్టి పడుతున్నట్టు తెలుస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే మనకు ఇలా వేసామంటే రిబ్బన్ ఫోల్డింగ్లో రావాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొద్దిగా వేసి చూస్తున్నాను. ఈ ప్లేట్ని కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలండి. ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసుకుని కలుపుకుంటూ ఉండాలి. కడాయిలో మరొకసారి గమనించండి, చుట్టూ కూడా గట్టి పడుతున్నట్టు తెలుస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నప్పుడు గట్టిగా తెలుస్తుంది. అలాగే మనం కలుపుకుంటున్న మైసూర్పాకు కూడా దగ్గరగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ పిండిని ఒక నిమిషం తర్వాత ఇలా ఉండలాగా చేస్తున్నాను. ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి, మరి సాఫ్ట్గా ఉండకూడదు. ఇలా ప్లేట్లో వేసేసినా సరే అలాగే నిలబడిపోయి ఉండాలి. అప్పుడు మనకు మైసూర్ పాక్కి రెడీగా ఉందని అర్థము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్న మౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ మనము అల్యూమినియం కానీ స్టీల్ వాటిని కానీ లేకుంటే గాజు వాటిలో వేసుకోవచ్చు, ప్లాస్టిక్ వాటిలో వేసుకోకూడదు. ఈ మైసూర్ పాకు చాలా ఎక్కువ వేడిగా ఉంటుంది. ప్లాస్టిక్ వాటిలో వేసామంటే ప్లాస్టిక్ అనేది కరిగే ఛాన్సెస్ ఉంటాయి. ప్లాస్టిక్ అనేటివి వేసుకోకూడదు. ఇలాంటి అల్యూమినియం మౌల్స్ ఉంటే వేసేసుకోవచ్చు. మొత్తం మైసూర్ పాక్ని ఇందులో వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాయంతో గరిటకున్న దాన్ని కూడా తీసి వేస్తున్నాను. ఇదంతా మనము ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి. ఎక్కువ టైం తీసుకున్నామంటే మైసూర్ పాక్ అనేది గట్టి పడుతూ ఉంటుంది. ఇలా స్పూన్తో తీసేసిన తర్వాత స్పూన్ సాయంతోనే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. మరి గట్టిగా అయిన తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది కాబట్టి చాలా ఫాస్ట్గా చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ మౌల్డ్ని కిందికి పైకి రెండు సార్లు తట్టేస్తే సరిపోతుంది. ఎక్కడైనా మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఉన్నా సరే మనకు సమానంగా వచ్చేస్తుంది.
ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కనిపిస్తుంది. వేలు సాయంతో ఇలా అన్నామంటే గట్టిగా తెలుస్తుంది. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకొని ఈ మౌల్డ్ని రివర్స్ చేస్తున్నాను. ఈ మౌల్డ్ని పైన రెండు నుంచి మూడు సార్లు తట్టేసామంటే ఈ మైసూర్ పాక్ అనేది ఈజీగా ఉడేచేస్తుంది. ఒకవేళ రాలేదు అనుకునేటట్టయితే చుట్టూ ఎడ్జెస్ని చాకు సహాయంతో కదిలించిన తర్వాత ఇలా రివర్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బటర్ పేపర్ వేసుకో ఉన్నాను మౌల్డ్లో. ఆ బటర్ పేపర్ని తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని మనకు కావలసిన సైజులో కావలసిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ముందుగా నేనైతే ఈ విధంగా లైట్గా లైన్స్ లాగా వేస్తున్నాను, మనకు కరెక్ట్గా సైజులో రావడం కోసము. చూసారు కదా, ఇలా లైన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుంచి లోతుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సాఫ్ట్ మైసూర్ పాకే కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత కూడా మనకు ఎలా కావాల్సి ఉంటే అలా కట్ చేసుకోవచ్చు, ఈజీగా కట్ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా పాకంతో పని లేకుండా చాలా టేస్టీగా ఉండే సాఫ్ట్ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.